మనం ఆహారం తిన్నాం. కానీ ఈ తిన్న ఆహారము అరిగి శక్తి కింద మారుతుందా? లేకపోతే అది ఫర్మెంటేషన్ అయ్యి uric acid, alcohol, cholesterol, triglycerides ఇలా మారుతుందా అనేది మనము తీసుకునే గాలి మీద ఆధారపడి ఉంటుంది. ఊపిరి మీద ఆధారపడి ఉంటుంది. అదే మనము ఊపిరి సరిగ్గా తీసుకుంటే మనం తిన్న ఆహారము సరిగ్గా డైజెషన్ అయ్యి ముప్పై ఆరు యూనిట్ల శక్తిని రిలీజ్ చేస్తుంది ఒక్క గ్లూకోజ్ మాలిక్యూల్. అదే మనము సరిగ్గా ఊపిరి తీసుకోకపోవడం వల్ల అదే గ్లూకోజ్ మాలిక్యూల్ నుంచి only two units of energy release అవుతుంది. అంటే చూడండి, మనము ఆహారం తీసుకున్నంత మాత్రాన మనకి శక్తి అనేది రిలీజ్ అవ్వదు. మనం తీసుకున్న ఆహారము కంప్లీట్‌గా అరగాలి అనంటే, శక్తి కింద మారాలి అనంటే కంపల్సరీగా బ్రీతింగ్ అనేది చాలా చాలా ముఖ్యము. అందుకే మన ఋషులు, యోగులు అందరూ కూడా బ్రీతింగ్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేవాళ్ళు కానీ, తినే ఆహారం మీద ఎక్కువగా ఫోకస్ చేసేవాళ్ళు కాదు. అంటే ఆహారం తినాలి, తినకూడదని కాదు. కానీ ఎంత తినాలి? అదే మీరు సరిపడా తీసుకుంటే, బ్రీతింగ్ కరెక్ట్‌గా తీసుకుంటే మనకి ఆహారం అనేది చాలా తక్కువ క్వా క్వాంటిటీలో అవసరం పడుతుంది. మనకు కావాల్సిన ఎనర్జీ అంతా కూడా ఆహ్, మనం తిన్న ఆహారం నుంచి రావాలి అనంటే కంపల్సరీగా బ్రీతింగ్ అనేది చాలా ముఖ్యము.